ఈ వీడియోలో అందరూ ఎంఈఓలు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా ఇక్కడ గ్రీన్ పాస్పోర్ట్ కార్యక్రమానికి సంబంధించి ఎన్ని మొక్కలైతే ఎంఈఓ ఆఫీస్ వారు రిసీవ్ చేసుకున్నారో ఆ మొక్కల వివరాలను, అదేవిధంగా ఎన్ని మొక్కలను అయితే పాఠశాలకు డిస్ట్రిబ్యూషన్ అనేది చేశారో ఆ డిస్బర్స్మెంట్ వివరాలను సిఎస్సి సైట్లో ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి సిఎస్సి సైట్ ఓపెన్ చేయాలి. C S C dot A P dot G O dot I N. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంఈఓ ఆఫీస్కి సంబంధించి ఇక్కడ సిమ్స్ యూజర్ నేము అంటే ఎంఈఓ ఆఫీస్ సంబంధించి డైస్ కోడ్, పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ముందుగా ఈ సిఎస్సి సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సిఎస్సి సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ గ్రీన్ పాస్పోర్ట్ దీంట్లోకి వెళ్ళాలి. దీంట్లో ముందుగా మనం రిసీవ్ చేసుకున్న మొక్కల వివరాలని ఎంటర్ చేయడానికి ప్లాంట్స్ రిసీవ్డ్లోకి వెళ్ళాలి. ఇక్కడ అన్ని రకాల ప్లాంట్స్ అనేవి ఇక్కడ మనకి కనిపిస్తాయి అన్నమాట. టోటల్గా మొత్తం ఇక్కడ ఇరవై తొమ్మిది రకాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. దీంట్లో ఇక్కడ ఏ ప్లాంట్స్ అయితే రిసీవ్ చేసుకున్నారో వాటికి ఎదురుగా ఎస్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా రిసీవ్ చేసుకున్న మొక్కలకి ఎదురుగా ఈ విధంగా ముందు ఎస్ అనేది ఇవ్వాలి. ఇలా ఎస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ దానికి ఎదురుగా ప్లాంట్ కౌంటు, ఎన్ని మొక్కలైతే ఎంఈఓ ఆఫీస్ వారు రిసీవ్ చేసుకున్నారో ఆ ప్లాంట్స్ కౌంట్ని ఇక్కడ ఇస్తారన్నమాట. సపోజ్ ఇక్కడ ఈ మొక్కలు అనేవి హండ్రెడ్ వచ్చినాయి అనుకోండి, ఇక్కడ హండ్రెడ్ ఇస్తారు. అదేవిధంగా ప్లాంట్ రిసీవ్ డేటు, ఏ రోజునైతే ఈ మొక్కల్ని రిసీవ్ చేసుకున్నారో ఆ రోజు డేట్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ప్లాంట్ కౌంటు, రిసీవ్ డేటు, ఆ మొక్కల్ని తీసుకుంటే ఇక్కడ ఎస్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆ మొక్కలు అనేవి ఆ టైప్ ప్లాంట్ రిసీవ్ చేసుకోకపోతే నో అని చెప్పి ఇలాగే వదిలేసేయటం. నెక్స్ట్ ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఫైనల్లో సేవ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రిసీవ్డ్ డేటా అంటే ప్లాంట్స్కి సంబంధించి ఎంఈఓ ఆఫీస్ వారు ఎన్నైతే రిసీవ్ చేసుకున్నారో ఆ రిసీవ్డ్ డేటా అనేది సేవ్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ మరలా సర్వీసెస్లోకి వెళ్ళండి. మరలా గ్రీన్ పాస్పోర్ట్లోకి వెళ్ళి ఇక్కడ మనం రిసీవ్ చేసుకున్న ఈ ప్లాంట్స్ని పాఠశాలలకి డిస్బర్స్మెంట్ చేస్తాం కదా, ఎన్ని డిస్ట్రిబ్యూషన్ అనేది చేశాము పాఠశాలలకు అనే వివరాలను ఎంటర్ చేయడానికి ఈ సెకండ్ ఆప్షన్ ఉపయోగించండి, ప్లాంట్స్ డిస్బర్స్మెంట్ టు స్కూలు. ఈ ఆప్షన్లో మనకి ఇక్కడ పాఠశాలలు కనిపిస్తాయి. ఒక్కొక్క పాఠశాలని సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆ పాఠశాలకు సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఉన్నారో, అదేవిధంగా ఎన్ని మొక్కలు ఇక్కడ రిక్వెస్టెడ్ పెట్టారనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనం ఇందాక ప్లాంట్స్ని రిసీవ్ చేసుకున్నట్లుగా ఎంటర్ చేస్తేనే ఇక్కడ మనకి ఈ డిస్బర్స్మెంట్లో మనకి ఇక్కడ ఆ పాఠశాలకే మనం డిస్పర్స్ చేయడానికి ఇక్కడ డేటా అనేది చూపిస్తుంది. లేదనుకోండి ఈ విధంగా చూపిస్తుంది, no plants are available to distribute అని చెప్పేసి ఈ విధంగా చూపిస్తుంది. కాబట్టి ముందుగా మనం ఏం చేయాలంటే రిసీవ్డ్ ప్లాంట్స్లో మనం డేటాను ఎంటర్ చేయాలి. అలా రిసీవ్డ్ ప్లాంట్స్లో డేటాను ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ఈ విధంగా డిస్బర్స్మెంట్లోకి వచ్చేసేసి మనం ఎన్ని డిస్ట్రిబ్యూషన్ అనేది చేసాము ఆ డిస్ట్రిబ్యూట్ని ఇక్కడ మనం ఆ పాఠశాలకి ఏ మొక్క, ఏ టైప్ మొక్కని మనం డిస్ట్రిబ్యూట్ చేసామనేది, ఎన్ని ఇచ్చామనేది ఇక్కడ మనం నెక్స్ట్ స్క్రీన్లో మనకి కనిపిస్తుంది. మనం ఇంకా రిసీవ్డ్ ఎంటర్ చేయలేదు కాబట్టి ఈ విధంగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఎంఈ ఆఫీస్కి ఎన్నైతే మొక్కలు రిసీవ్ అయ్యాయో ఆ రిసీవ్డ్ వివరాలను, ఎన్నైతే పాఠశాలలకి డిస్ట్రిబ్యూట్ చేశారో ఆ డిస్ట్రిబ్యూట్ వివరాలను ఈ విధంగా అందరూ ఎంఈఓలు ఈ విధంగా సిఎస్సి సైట్లో ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది.